హాయ్ అండి, welcome back to my channel. Indra Swara వాళ్ళందరూ కూడా సికింద్రాబాద్ బ్రాంచ్కి వెళ్ళాలి, పిల్లల్ని స్కూల్లో వదిలిపెట్టేసి అనేసి బయలుదేరి వెళ్ళబోతూ ఉంటే ఇంకా కార్ టైర్కి బాగా గాలి తీసేసి పంచర్ అయ్యేటట్టు చేస్తుంది కదా. ఆహా ప్లాన్ వేసి ఆ ప్లాన్ అంతా అట్టర్ ఫ్లాప్ అయిపోయింది కదా. ఏంటంటే బాబీయే పంచర్ చేశాడు అది ఇది అని చెప్పేసి చాలా అబద్ధాలు చెప్పాలని ట్రై చేస్తుంది కానీ ఎవ్వరూ నమ్మరు. ఆ విషయంలో ఆహా ప్లాన్ అట్టర్ ఫ్లాప్ అయిపోయింది కదా అని చెప్పేసి ఓ ఫీల్ అయిపోతూ ఉంటే ఈ సుభద్ర వాళ్ళ తమ్ముడు పరశురామ్ ఉన్నాడు కదా, ఆ పరశురామేమో ఆహాని ఎక్కిరిస్తూ ఉంటాడు. ఈసారి ఏదైనా ఐడియాలు వేసేటప్పుడు కొంచెం మంచిగా వెయ్యమ్మా ఆహా అది ఇది అనేసి అంటూ ఉంటే ఇంకా సుభద్ర నవ్వుకుంటూ ఉంటుందన్నమాట. ఇంకా ఆహాకి కోపం వేరే లెవెల్లో వస్తుంది. ఇదేంటి నన్ను ఇలా ఎక్కిరిస్తున్నాడు, ఒక్క ప్లాన్ అట్టర్ ఫ్లాప్ అయిపోతే మటుకు ఏమవుతుంది, ఇంకా వేయకుండా ఉంటామా, ఇంకా వాళ్ళని బాధ పెట్టకుండా ఉంటామా అని చెప్పేసి ఆహా అనుకొని, చూడండి బాబాయ్ ఒక్క ప్లాన్ అట్టర్ ఫ్లాప్ అయింది కదా అని చెప్పేసి ఇన్ని మాటలు అనాల్సిన అవసరం లేదు, మళ్ళీ ప్లాన్ వేస్తాను, వాళ్ళ దిమ్మ తిరిగేటట్టు చేస్తా చూస్తుండండి అని చెప్పేసి ఆహా కోపంతో ఊగిపోతూ ఉంటుందన్నమాట. ఇంకెక్కడ ఇలా జరుగుతూ ఉంటే ఇంకా స్కూల్కి వచ్చేస్తారు కదా సన్నీ బాబీ వీళ్ళంతా కూడా. ఇంకా సన్నీ బాబీ ఒకే క్లాస్ కదా, ఇంకా కొత్త క్లాస్ టీచర్ వస్తారన్నమాట. ఇంకా క్లాసులోకి రాగానే నేను మీ కొత్త క్లాస్ టీచర్ని, మీరు రాసిన హోంవర్క్ నోట్స్ బుక్స్లన్నీ ఇక్కడ పెట్టేసేయండి, నేను ఆ విధంగా మిమ్మల్ని ఒక్కొక్కరిని పరిచయం చేసుకుంటాను అనేసి అని వెంటనే ఇంకా పిల్లలందరూ కూడా తమరు రాసినటువంటి హోంవర్క్ బుక్కులన్నీ తీసుకొచ్చి బల్ల మీద పెట్టేస్తారు టేబుల్ మీద. ఇంకా మేడం ఒక్కొక్కరిని పిలిచి చెప్తూ ఉంటుంది అన్నమాట. అప్పుడే బాబీ బుక్ కూడా చూసి, నీ హ్యాండ్ రైటింగ్ చాలా బాగుంది, నువ్వు ఇంకా కొంచెం ఇంప్రూవ్ చేసుకో, సూపర్గా ఉంటుంది అని చెప్పేసి బాబీని పొగిడి ఆ బుక్ చేతికి ఇవ్వబోతూ ఉండేలోపు వాడు ఆ నోట్స్లో కింద స్వర అనేసి వాళ్ళ అమ్మ పేరు రాసుకొని ఉంటాడనమాట. ఇంకా మేడం బాబీని పొగుడుతుంది, వెళ్ళి కూర్చో అని చెప్పగానే బాబీ thank you చెప్పి వెళ్ళి కూర్చుంటాడు. ఇంకా నెక్స్ట్ బుక్ సన్నీది తీస్తుంది అనమాట. సన్నీ అనేసి పిలవగానే సన్నీ కూడా వస్తాడు. సన్నీ బుక్ కూడా చూసి నువ్వు కూడా హ్యాండ్ రైటింగ్ కొంచెం ఇంప్రూవ్ చేసుకోవాలి అనేసి చెప్పి ఆ బుక్లో మళ్ళీ సన్నీ కూడా స్వర అనేసి వాళ్ళ అమ్మ పేరు రాసుకొని ఉంటాడు. ఇంకా మేడంకి అనుమానం వస్తుంది, ఈ బాబీ సన్నీ ఇద్దరు కూడా స్వర స్వర అని రాసుకొని ఉన్నారు అంటే వీళ్ళిద్దరు ఒకే ఫ్యామిలీ లాగా ఉంది అనేసి బాబీ అనేసి పిలవగానే కూర్చున్నటువంటి బాబీ చెప్పండి మేడం అనేసి నిలబడతాడనమాట. ఏంటి బాబీ సన్నీ మీ ఇద్దరు బ్రదర్సా, మీ అమ్మగారి పేరు ఒకటేలాగుంది అనేసి అనగానే ఇంకా బాబీ ఏమో అవునంటాడు, సన్నీ ఏమో కాదు కాదు మేడం మేము బ్రదర్స్ కాదు అనగానే ఏంటి ఆటలు ఆడుతున్నారా, ఇద్దరు కూడా స్వర అనేసి రాసుకున్నారు కదా మరేంటి కాదని ఒకడంటాడు, ఒకడేమో అవునంటాడు, నిజం చెప్పండి అనేసి అనగానే అప్పుడు సన్నీ చెప్తాడనమాట, మా నాన్న వాళ్ళ అమ్మని పెళ్లి చేసుకున్నాడు అనేసి చెప్పగానే పిల్లలందరూ పకపక పకపక నవ్వుతూ ఉంటారు. అప్పుడు టీచర్ ఆ పిల్లలందరినీ అరిచి, ఎందుకు మీరు ఇప్పుడు నవ్వుతున్నారు, ప్రతిదానికి అలా నవ్వకూడదు అని చెప్పేసి అరిచి, ఇదిగో మీ అమ్మ మీ నాన్న ఇద్దరు పెళ్లి చేసుకున్నారు అంటే మీ ఇద్దరు బ్రదర్సే కదా, మీ ఇద్దరు బ్రదర్స్ లాగే ఉండాలి అని చెప్పేసి వీళ్ళ ఫ్యామిలీలో ఏదో గొడవలు ఉన్నట్టున్నాయి అనేసి ఆ టీచర్ మనసులో అనుకుని ఇంకా కూర్చోండి వెళ్ళి అనేసి అనగానే సన్నీ బాబీ ఇద్దరు వెళ్ళి కూర్చుంటారు ఎవరి సీట్లలో వాళ్ళు. బాబీ అనుకుంటూ ఉంటాడు, వీళ్ళిద్దరు మీ ఇద్దరు బ్రదర్సా అన్నప్పుడు అవును అనుంటే వీళ్ళందరూ కూడా మమ్మల్ని చూసి నవ్వేవాళ్ళు కాదు కదా అని చెప్పేసి బాబీ ఫీల్ అవుతుంటే, ఈ సన్నీ ఏమో అసలు ఈ బాబీగాడు నాకు బ్రదరా అని మేడం ఎలా అడిగారు, అసలు నాకు అలా అడుగుతుంటేనే కంపరంగా ఉంది అనేసి ఈ సన్నీగాడు ఫీల్ అవుతూ ఉంటాడు. ఇంక వీళ్ళిద్దరు ఇలా చేస్తూ ఉంటే మొత్తానికి అప్పుడే మేడం చెప్తూ ఉంటుంది, ఇప్పుడు డ్రాయింగ్ కాంపిటీషన్ జరుగుతుంది, ఆ కాంపిటీషన్లో ఫస్ట్ వచ్చిన వాళ్ళకి 50,000 రూపాయలు మందులు ఇస్తారు, సెకండ్ వచ్చిన వారికి 25,000 రూపాయలు విలువ చేసే మందులు ఇస్తారు, దీపావళికి సంబంధించిన మందులు అని చెప్పేసి చెప్పగానే ఇంకా సన్నీ అనుకుంటూ ఉంటాడు, ఎప్పుడు నేను డ్రాయింగ్లో ఫస్టే కదా కాబట్టి నేను ఫస్ట్ గెలుస్తాను అనేలోపు సన్నీ వాళ్ళ ఫ్రెండ్ త్రిష పక్కనే ఉంటుంది కదా, అది చెప్తూ ఉంటుంది, సన్నీ నువ్వు ఎప్పుడు డ్రాయింగ్ పోటీలో ఫస్ట్ వస్తావు కదా, ఈసారి కూడా నువ్వే ఫస్ట్ రావాలి, ఇంకా నేను డ్రాయింగ్ పోటీకి రానులే అనేసి త్రిష అంటూ ఉంటే, సరే సెకండ్ ప్రైజ్కి ట్రై చెయ్యి త్రిష, ఎందుకు రాకుండా ఉండాలి అనేసి సన్నీ త్రిషకి చెప్తూ ఉంటాడు. ఇంకో పక్క బాబీ ఏమో ఇంకా బాబీ వాళ్ళ ఫ్రెండ్ పక్కనే ఉండి, ఒరే ఆ సన్నీ గాడి పొగరు చూసావా, ఫస్ట్ ప్రైజ్ వాడికంట సెకండ్ ప్రైజ్ వాడి ఫ్రెండ్ని ట్రై చేయమంటున్నాడు రా, అరే బాబీ ఎలాగైనా నేనే ట్రై చేసి ప్రైజ్ గెలుస్తాను అని చెప్పేసి బాబీ వాళ్ళ ఫ్రెండ్ అంటూ ఉంటే బాబీ ఏమో ఏమి పలకకుండా అలాగే చూస్తూ ఉంటాడనమాట. అప్పుడే బాబీ వాళ్ళ ఫ్రెండ్ బాబీ వైపు చూసి, ఏంట్రా బాబీ ఏం పలకట్లేదు అనగానే ఆల్ the best చెప్తాడు వాడు, thank you చెప్తాడు. ఇలా జరుగుతూ ఉంటే ఇంకా స్వరాను ఇంద్ర ఇద్దరు కూడా సికింద్రాబాద్ బ్రాంచ్కి వెళ్ళాలని బయలుదేరుతూ ఉంటారు కదా. ఇంకా పాపము స్వర ఆలోచిస్తూ ఉంటుంది ఇంట్లో జరిగిన సంఘటనలన్నీ, ఎందుకంటే ఇంకా కారుకి పంచర్ చేసింది బాబీయే అని చెప్పేసి ఆహా రచ్చ రచ్చ చేసింది కదా, కాకపోతే బాబీని పంచర్ చేయటం నువ్వు చూసావా, ఆహా వాడు పంచర్ చేస్తూ ఉంటే నువ్వు ఆపాలి కదా అని చెప్పేసి స్వర బాగా గొడవ పెట్టుకుంటుంది కదా. ఆహా అప్పుడే పాపము బాబీ చెప్తూ ఉంటాడు కదా, అమ్మా నిజంగా నేను కారు పంచర్ చేయలేదమ్మా, ఈ టైర్కి నేను గాలి తీయలేదమ్మా, నా మాట నమ్మమ్మా అని చెప్పేసి బాబీ స్వరాకి చెప్తూ ఉంటాడు కదా. ఆ మాటలన్నీ తలుచుకొని స్వర బాధపడుతూ ఉంటే అప్పుడే ఇంద్ర చెప్తూ ఉంటాడు, స్వర నువ్వు బాధపడాల్సిన పని ఏమీ లేదు, బాబీ ఆ కారుకి టైర్కి అలా చేశాడు అంటే నేను కూడా నమ్మలేదు, అందుకే కాబట్టి బాబీని నేనేం అరవలేదు కదా, ఎందుకు నువ్వు బాధపడుతున్నావు, బాబీ కూడా నన్ను అర్థం చేసుకుంటున్నాడు, నన్ను ఎప్పుడు నాన్న అని పిలుస్తాడని ఎదురు చూస్తున్నాను స్వర, ఇంకా మనం బాధపడే రోజులు పోవాలి, పిల్లలు మనందరం కలిసి హ్యాపీగా ఉండే రోజులు రావాలి, బాధపడమాకు అనేసి స్వరాకి చెప్తూ ఉంటే స్వర అప్పుడే కారులో నుంచి చూస్తూ, అవును మీరు సికింద్రాబాద్కి వెళ్దామన్నారు కదా, మరేంటి ఇటు కారు ఇటు తిప్పుతున్నారు అనేసి స్వర అడుగుతూ ఉంటే, దీపావళి వస్తుంది కదా, మనం దీపావళి షాపింగ్ చేద్దాం, అందరికీ కూడా మనమే బట్టలు తీసుకుందాము, ఇంకా బాబీకి చక్కగా సన్నీకి కైలాకి మా వాళ్ళకి నచ్చినవి మనమే డ్రెస్ కొనేసి వాళ్ళకి సర్ప్రైజ్ చేద్దాం అని చెప్పేసి ఇంక షాపింగ్ మాల్కి వెళ్దాము అని స్వర ఇంద్ర ఇంక షాపింగ్ మాల్కి బయలుదేరతారనమాట. ఇంకెక్కడ ఇలా జరుగుతూ ఉంటే ఇంట్లో వచ్చేసేపాటికి పరశురాం సుభద్ర ఆహా ముగ్గురు కూడా ప్లాన్ల మీద ప్లాన్లు వేస్తూ ఉంటారు కదా. ఆహా ఏదో పని మీద ఉంటే అప్పుడే సుభద్ర పరశురాం ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. పరశురాం ఓకే ఆలోచించేస్తూ ఉంటే అప్పుడే సుభద్ర అంటూ ఉంటుంది, ఒరే పరశు ఎక్కువ ఆలోచించి మాకురా, నీ మైండ్ పాడైపోద్ది, ఏం ఆలోచిస్తున్నావు అనేసి అనగానే, అక్క నాకు ఆహా మీద అనుమానంగా ఉందక్క, ఆహా వచ్చింది స్వర మీద కోపంతో కాదు ఇంకేదో చేయటానికి అని చెప్పేసి ఆ తెలివి తక్కువ వాడిని పెళ్లి చేసుకుని ఇంట్లో అడుగుపెట్టింది, నాకెందుకో డౌట్ అక్క ఆహా మీద అనేసి అనగానే సుభద్ర అంటుంది, ఏం డౌట్ రా అసలు ఆహా మీద నీకు డౌట్ ఏంటి అనేసి అనగానే ఈ వీళ్ళిద్దరూ మాట్లాడుకున్నటువంటి మాటలు ఆహా వినేస్తుందన్నమాట. వినేసి ఏంటి బాబాయ్, అవును ఇప్పుడు మీకు డౌట్ వచ్చింది, అవును నేను నిజంగానే స్వర మీద కోపంతో ఇంట్లోకి రాలేదు, నాకు వేరే వాళ్ళంటే కోపం, నేను వేరే వాళ్ళ మీద ప్లాన్ వేయటానికే వచ్చాను అనేసి అనగానే సుభద్ర పరశురాం ఇద్దరు కూడా షాక్ అయ్యి మరీ ఆహా వైపు చూస్తూ ఉంటారు. అప్పుడే పరశురాం అంటూ ఉంటాడు, నేను చెప్పాను అక్క ఆహా స్వర గురించి రాలేదు, ఇంకా ఏదో మొత్తానికి చేయటానికే వచ్చింది అనేసి ఇంకా అని పరశురాం సుభద్రకి చెప్తూ ఉంటే సుభద్ర అడుగుతుంది, ఏంటి ఆహా మరి నీ కొత్త ప్లాన్ ఏంటి, అసలు నువ్వు ఇంట్లో ఎవరి గురించి వచ్చావు చెప్పు అనగానే ఇంకా స్వర కాదు, నాకు ముందు నేను స్వరాన్ని ఏం చేయటానికి రాలేదు, నేను ముందు ప్లాన్ చేసుకొని వచ్చింది ఇంకా ఆ సారు మీద అనగానే ఏ సారు అని చెప్పేసి సుభద్ర నోరు తెరుస్తుందన్నమాట. అప్పుడు ఆహా చెప్తుంది, ఇంకే సారు, ఇంద్రా సారు, నేను ఇంద్రా సార్ని ఆఫీసులో చేరినప్పటి నుంచి లవ్ చేస్తున్నాను, పెళ్లి చేసుకోవాలని ఎన్నో కలలు కన్నాను, కాకపోతే ఈలోపే మధ్యలో వచ్చేసింది ఈ స్వర. ఈ స్వర గద్దగాని కోడి పిల్లని ఎత్తుకొని వెళ్ళిపోయినట్టుగా నా ఇంద్రా సార్ని పెళ్లి చేసుకొని ఎత్తుకొని వెళ్ళిపోయింది. అప్పటి నుంచి కూడా ఇంద్రా సార్ని నేను ఎలాగైనా పెళ్లి చేసుకోవాలి, ఇంద్రా సార్ ప్రేమను పొందాలి అనేసి ప్లాన్ చేసుకుంటూ ఉన్నానా. మొత్తానికి చెప్పాను కదా వాడి దయ వల్ల, సురేంద్ర దయ వల్ల మొత్తానికి ఈ ఇంట్లో అడుగు పెట్టగలిగాను. కాబట్టి ఇప్పుడు నేను చేయాల్సిన ప్లాన్ అంతా కూడా ఇంద్రా సార్ మీదే అనేసి చెప్పగానే, ఏంటి ఇంద్రా సార్ మీద నీ ప్లానా? ఆల్రెడీ స్వరాన్ని ఇంద్ర పెళ్లి చేసుకున్నాడు కదా, అలాంటి ఇంద్రాని నువ్వు మళ్ళీ ఎలా పెళ్లి చేసుకుంటావు, అసలు స్వరాన్ని లైఫ్లో నుంచి ఎలా బయటికి పోనిస్తావు, అది ఇది అని చెప్పేసి సుభద్ర పరశురాం నోరు ఎల్లబెట్టి మరీ ఆహాని అడుగుతూ ఉంటారు. ఆహా చెప్తూ ఉంటుంది. ఇక్కడ ఇలా జరుగుతూ ఉంటే స్కూల్లో వచ్చేసేపాటికి ఇంకా బాబీస్ అన్ని కాంపిటీషన్కి వెళ్ళాలి రెడీగా అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటారు కదా. ఇంకా ఈలోపే మేడం అంటూ ఉంటుంది, డ్రాయింగ్ వేయాలి అనుకుంటున్న వాళ్ళందరూ కూడా వరుసగా 1 by 1 drawing రూమ్లోకి పదండి, నేను అక్కడ కాంపిటీషన్ మీకు స్టార్ట్ చేస్తాను అనేసి అనగానే పిల్లలందరూ చప్పట్లు కొట్టేసి అబ్బా ఎంత రేటు గల టపాసులు, హ్యాపీగా ఈ దీపావళి ఎంజాయ్ చేసేయచ్చు అనేసి పిల్లలు సంతోషంగా డ్రాయింగ్ కాంపిటీషన్లో పాల్గొనే వాళ్ళందరూ కూడా 1 by 1 వెళ్తూ ఉంటారనమాట. ఇంకెక్కడ ఇలా జరుగుతూ ఉంటే మొత్తానికి స్వర ఇంద ఇద్దరు కూడా ఒక టిఫిన్ షాప్ దగ్గరికి వెళ్తారు. టిఫిన్ పెట్టి టిఫిన్ ఆర్డర్ ఇస్తారు. టిఫిన్ వస్తూ ఉంటుందన్నమాట. ఇంకా ఈలోపే ఇంద్ర స్వర ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంటి దగ్గర ఇంత గొడవ జరుగుతుందని అనుకోలేదు కదా, బాబీ చాలా బాధపడ్డట్టున్నాడు కదా స్వర, బాబీ మైండ్ ఎలాగైనా మంచిగా మార్చాలి, అది కాకుండా బాబీ ఈ మధ్య చాలా మంచిగా మారిపోయాడు, నన్ను బాగా అర్థం చేసుకుంటున్నాడు స్వర అనేసి ఇంద్ర స్వరాకి చెప్తూ ఉంటే స్వర అడుగుతూ ఉంటుంది, ఎందుకు ఇంద్ర మీకు ఎందుకు అలా అనిపిస్తుంది అనగానే, ఈరోజు పొద్దున బాబీ నీకు ముద్దు పెట్టి నాకు thank you చెప్పాడు గుర్తుందా అనేసి అనగానే, అవును నాకు ముద్దు పెట్టి నీకు thank you చెప్పాడు, ఎందుకు మీకు thank you చెప్పాడు ఇంద్ర అంటే, ఏ నీకు సందర్భం వచ్చినప్పుడు చెప్తాను అన్నారు కదా, ఏంటిది ఇంద్ర అనేసి స్వర అడుగుతూ ఉంటే అప్పుడే ఇంద్ర చెప్తూ ఉంటాడు, బాబీ ఎప్పుడు మన ఇద్దరం నవ్వుకుంటూ ఉన్నా మాట్లాడుకుంటూ ఉన్నా వాడు చూడలేడు కదా, అలాంటిది ఈరోజు పొద్దున్న చక్కగా మన ఇద్దరం మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ ఉంటే వాడు సడన్గా రావటము, నీ బొగ్గ మీద ముద్దు పెట్టి అమ్మా నువ్వు ఇలాగే సంతోషంగా ఉండాలమ్మా అని నీకు చెప్పాడా, నాకేమో thank you చెప్పాడు కదా అని చెప్పేసి అన్ని స్వరాకి ఇంద్ర అన్ని గుర్తు చేస్తూ ఉంటాడనమాట. అప్పుడు స్వర అంటూ ఉంటుంది, నీకు thank you ఎందుకు చెప్పాడు ఇంద్ర అనేసి అనగానే, నువ్వు అప్పుడు నవ్వుతూ ఉన్నావు కదా, అంటే నువ్వు సంతోషంగా ఉండి మాట్లాడుతూ ఉన్నది నాతోనే కదా, అంటే నువ్వు నా వల్లే సంతోషంగా ఉన్నావు అనేసి వాడు అనుకొని ఇంకా నాకు thank you చెప్పాడు స్వర అంటే బాబీ నా గురించి ఆలోచించడం స్టార్ట్ చేశాడు కదా, బాబీ మంచిగా మారటం స్టార్ట్ చేశాడు కదా, త్వరలోనే నన్ను నాన్న అని పిలుస్తాడు అని చెప్పేసి ఇంకా ఇంద్ర స్వరతోటి అంటూ ఉంటే అప్పుడే స్వర అంటూ ఉంటుంది, బాబీ సన్నీ ఇద్దరు కూడా రామలక్ష్మణులాగా చక్కగా కలిసిమెలిసి ఉండాలి ఇంద్ర, నా జీవితానికి అదొక్కటి చాలు అనగానే అప్పుడు ఇంద్ర చెప్తూ ఉంటాడు, నీ జీవితంలో బాబీ సన్నీ వీళ్ళిద్దరే కాదు నేను కూడా ఉన్నానని గుర్తుపెట్టుకో స్వర అని చెప్పేసి స్వరాకి ఇంద్ర చెప్తూ ఉంటాడనమాట. ఇంకా ఇంద్ర చెప్తున్నటువంటి మాటలు విని స్వర చాలా సంతోషంగా పకపక నవ్వుకుంటూ ఉంటుందన్నమాట. ఇంకా అలా నవ్వుకుంటూ ఇంకా ఇడ్లీ తీసుకొని చక్కగా వచ్చేస్తాడు. ఇడ్లీ ఒకరి నోట్లో ఒకరు పెట్టుకొని హ్యాపీగా టిఫిన్ ఎంజాయ్ చేస్తూ ఇంకా స్వర చెప్పిన మాటలు ఇంద్ర గుర్తు చేసుకుంటాడు. ఇంద్ర చెప్పినటువంటి మాటలు స్వర గుర్తు చేసుకుంటూ అలా టిఫిన్ స్టార్ట్ చేస్తూ ఉంటారనమాట. అప్పుడే స్వరాన్ని చూసి ఇంద్ర అంటూ ఉంటాడు, చూడు స్వర, మనం ఇంకా చక్కగా కొత్తగా లైఫ్ స్టార్ట్ చేయాలి, మనం హ్యాపీగా ఈ దీపావళి నుంచి మన జీవితంలో కొత్త మార్పులు రావాలి, అందరం సంతోషంగా ఉండాలి, ఇంకా సన్నీ బాబీ కలిసేటట్టుగా నేను చూసుకుంటాను, నువ్వు వాళ్ళిద్దరి గురించి ఆలోచించి నీ మనసు బాధ పెట్టుకోవాల్సిన పని లేదు, బాబీ సన్నీ కలిసి నువ్వు అనుకున్న విధంగానే రామలక్ష్మణులలాగా ఉండేటట్టుగా చేసే బాధ్యత నాది, వాళ్ళ బాధ్యత నాకు అప్పచెప్పు అని చెప్పేసి ఇంద్ర స్వరాకి ధైర్యం చెప్తూ ఉంటాడు. ఇంకా వాళ్ళిద్దరు కలిసి అలా టిఫిన్ చేస్తూ ఉంటే ఇక్కడ మటుకు మొత్తానికి సుభద్ర పరశురాం ఈ ఆహా చెప్పింది కదా, నా టార్గెట్ వచ్చేసేపాటికి స్వర కాదు ఇంద్రా సారు, నేను ఇంద్రా సార్ని ఎలాగైనా సరే ఇంకా స్వరాన్ని ఇంట్లో నుంచి పంపించేయాలి, స్వరాని స్వరా కొడుకు బాబీని, ఎందుకంటే వాళ్ళిద్దరు ఇంట్లో ఉన్నన్ని రోజులు కూడా నేను ఎన్ని ఐడియాలు వేసినా ఎన్ని ప్లాన్లు వేసినా అవి అట్టర్ ఫ్లాప్ చేస్తారు, కాబట్టి ముందు నేను బాబీని స్వరాని ఈ ఇంట్లో నుంచి పంపించేస్తే కానీ ఇంద్రా సార్ మనసులో నాకు ప్లేస్ రాదు, అప్పుడు నేను అనుకున్నవన్నీ జరుగుతాయి అని చెప్పేసి ఇంకా ఆహా వేయబోతున్నటువంటి ప్లాన్లన్నీ కూడా సుభద్రకి పరశురాంకి చెప్తూ ఉంటే ఇంకో పక్క బాబీ సన్నీ ఇంకా బ్యాచ్ అందరూ కూడా డ్రాయింగ్ వేయటానికి అని చెప్పేసి డ్రాయింగ్ రూమ్లోకి అయితే వెళ్ళిపోతారన్నమాట. ఇంకా సన్నీ బాబీ ఒకరినొకరు ఉరుమురుము చూసుకుంటూ ఉంటే బాబీ మటుకు సన్నీ గాడి వైపే చూడకుండా బాబీ ప్రయత్నాలు బాబీ చేసుకుంటూ ఉంటే ఇంకా సన్నీ అంటూ ఉంటాడనమాట, ఎలాగైనా సరే ఈ కాంపిటీషన్లో నేను ఫస్ట్ ప్రైజ్ తీసుకొచ్చుకొని ఇంకా అమ్మ దగ్గర నాన్న దగ్గర నేనే మంచి మార్కులు తెచ్చుకోవాలి, ఆ తర్వాత బాబీ గారిని ఎలాగైనా తిట్టిపించాలి అని చెప్పేసి ఇంకా సన్నీ ఆలోచించుకుంటూ ఉంటాడనమాట. ఇంకా అలాగే బాబీ డ్రాయింగ్ బాబీ వేస్తూ ఉంటాడు, సన్నీ డ్రాయింగ్ సన్నీ వేస్తూ ఉంటాడు. ఇంకా మొత్తానికి ఈరోజు ఈ విధంగా జరిగింది. ఇంకా రేపు ఏం జరగబోతుంది ఏంటి తెలుసుకోవాలి అనుకుంటే రేపు రాబోయే ఎపిసోడ్ దాకా ఆగాల్సిందే కదా. అంతవరకు కూడా అరుణ బాగుంది, చక్కగా ఉంది, అర్థమయ్యింది అనుకుంటే మర్చిపోకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కింద బెల్ సింబల్ ఉంటుంది కదా, దాన్ని గట్టిగా ఒక్క బాదు బాదేసేయండి. రేపు రాబోయే ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఉంటా మరి. ఈ సీరియల్తో పాటు ఇంకా రకరకాల సీరియల్స్ నా ఛానల్స్లో ఉన్నాయండి. ఎవరైనా సరే ఇంక వేరే సీరియల్ కావాలి వినాలి అనుకుంటున్న వాళ్ళు ఎవరైనా ఉంటే నా ఛానల్లోకి వెళ్ళి ఒక్కసారి వినేసేయండి, హ్యాపీగా చూసి ఎంజాయ్ చేసేయండి.